హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బీట్రూట్ లడ్డు అండి. అయ్యో బీట్రూట్ లడ్డు ఏందా అనుకుంటున్నారా? అవును అండి, మనం రవ్వ లడ్డు చేసుకుంటాం కదా, అలాగే బీట్రూట్ లడ్డు కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు బీట్రూట్ తినరు కదా, ఇలా చేసి పెడితే మాత్రము హ్యాపీగా తింటారు. దానికి కావాల్సిన పదార్థాలు
ఉప్మా రవ్వ, బీట్రూట్, నెయ్యి, చక్కెర, యాలకులు.
మనమైతే ముందు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ చక్కెర తీసుకొని అందులో మూడు నాలుగు ఇలాచీలు వేసుకొని మిక్సీ అయితే చేసుకుందాము. చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా సన్నగా పౌడర్ చేసేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. మనం అదే బౌల్లో మళ్ళీ బీట్రూట్ ముక్కలని కొంచెం వాటర్ వేసుకొని సన్నగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, రెడీ అయిపోయింది. ఇది ఒక బట్టలకు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక బట్ట వేసుకొని మొత్తం మనమైతే బీట్రూట్ జ్యూస్ని అయితే బయటికి తీద్దాము. అంత ఒక దగ్గరికి వేసి బట్టలో పిండేసుకుంటే మనకు జ్యూస్ వచ్చేస్తుంది. చూడండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. అది పక్కకు పెట్టేసుకుందాము. మనం తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకొని దాంట్లో మనం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడైంది. ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. మనం సిమ్ములో పెట్టి ఇంకా మంచిగా దూరగా వేపుకోవాలి, పచ్చివాసన పోయేటట్టు. రవ్వ మాత్రం మంచిగా వేగాలండి, వేగితే మంచి స్మెల్ వస్తుంది, అప్పుడే అర్థమైపోతుంది మనకు. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. తర్వాత మనం కొంచెం అంతా బీట్రూట్ జ్యూస్ వేసుకుంటూ చూస్తూ వేసుకోవాలి, మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు, మళ్ళీ మెత్తగా అయిపోతుంది. చూస్తూ కొంచెం కలర్ వచ్చే వరకు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వేస్తూ కలపాలి, ఉండలైతే మనం కొంచెం దాన్ని ఇలా ఇలా చెమస్తో అనేస్తే అయిపోతుంది. చూడండి, కలర్ అయితే వచ్చింది కదా. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇలా ఉండలైతే ఇలా కొంచెం చేసేస్తే అయిపోతుంది, విడిపోతాయి అవి మొత్తము. చెంచాతోనే మనం సాఫ్ట్గా చేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం మనము. దీన్ని చల్లార చేసుకుందామండి, మంచిగా చల్లార కావాలి. చూడండి, చల్లగా అయిపోయింది, కలర్ బాగుంది కదా. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ వేసేసుకుందాము. మిక్స్ చేసుకున్నాం కదా, షుగర్ పౌడర్ వేసుకొని ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు కొంచెం పౌడర్ పౌడర్గా ఉంటేనేమో కొంచెం పాలు వేసుకుంటూ చల్లుకుంటూ లడ్డు చుట్టుకోండి, లేకుంటే దాంతో సరిపోతే పర్లేదు. చూడండి, ఇంకా మనం నార్మల్గా రవ్వ లడ్డు లెక్క లడ్డూలు చుట్టుకోవడమే. చూడండి, రెడీ అయిపోయాయి బీట్రూట్ రవ్వ లడ్డు. టేస్ట్ కూడా మరి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, స్మూత్గా చాలా బాగా వస్తుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్ తినని పిల్లలకి ఇలా అయితే చేసి పెడితే లడ్డు కదా, ఎవరైనా తినేస్తారు. చూడండి, మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండానైతే ట్రై చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.